హాయ్ అండి, welcome to awesome creators. Saraswati పుష్కరాలు మొదలైపోయాయి. అవన్నీ కూడా నేను మీకు వీడియో పెట్టాను. ఎక్కడి నుంచి సరస్వతి పుష్కరాలు స్టార్ట్ అవుతాయి, ఇక్కడ అంతర్వాహినిగా ఎలా వస్తుంది, అదంతా కూడా నేను మీకు వీడియో పెట్టాను, చూడండి. అయితే ఇప్పుడు నేను కూడా సరస్వతి పుష్కరాలకి వెళ్దామని చెప్పేసి అందువే వెళ్తున్నాను. ఈలోపు దారిలో ఉన్నాం కాబట్టి ఒక చిన్న కథ నేను మీకు చెప్తాను. అదేంటి అంటే, కస్తూరి మృగం అంటే ఆ మృగం ఏంటి, ఎప్పుడు వినలేదు, కస్తూరి మృగం ఏంటి అనుకుంటున్నారా? అవునండి, కస్తూరి మృగం అంటే ఏంటి అంటే పెద్ద మృగం కాదు, అది జింక. కస్తూరి జింక అంటారు. కస్తూరి జింకని కస్తూరి మృగం అంటారు అనమాట. దానికి ఒక సీజన్లో ఒక రకమైనటువంటి ద్రవం అనేది వస్తుంది. ఆ ద్రవం తనదే అనే విషయం తనకి తెలీదు. ఎక్కడి నుంచో మంచి, అందుకే మనం కస్తూరి అని మీకు చూసే ఉంటారు. ఆ కస్తూరి దాని నుంచే వస్తుందన్నమాట. ఆ జింక నుంచి కస్తూరి వస్తుంది. జింక తన నుంచే ఆ యొక్క స్మెల్ వాసన వస్తుంది అని తెలియక అడవంతా కూడా తిరుగుతూ ఉంటుంది. తిరిగి తిరిగి ఎక్కడి నుంచి వస్తుందో తెలియక లాస్ట్కి ఏ పులి నోట్లోనో ఇరుక్కోబోతుంది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, ఈ కథ ఎందుకు అంటే, మనకి మహాభారతంలో ఒక కథ దీనికి ఉదాహరణగా ఉంది. అదేంటి అనేది ఇప్పుడు నేను మనం చెప్దాం. చెప్పే ముందు అందరూ కూడా ఆసమ్ క్రియేటర్స్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి, అందరు నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు. ఇలాగే మంచి మంచి విషయాలన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను, ఓకేనా? అయితే ఒకరోజు పాండవులందరూ కలిసి కృష్ణుడి దగ్గరికి వెళ్ళారు. ఇలాగే నేను వెళ్తున్నట్టే యాత్రలకు వెళ్దాను రండి అని చెప్పేసి కృష్ణుడిని పిలిచారు. భగవంతుడిని యాత్రలకు పిలిచి పిలవడం ఏంటండి? కానీ అంటే పాండవులకి కృష్ణుడితో ఉన్నటువంటి అవినాభావ సంబంధం, ఆ సొంత మనకి సోదరుడు భావంతో కృష్ణుడిని పిలిచారన్నమాట. రండి మేమంతా యాత్రలు వెళ్తున్నాము, మీరు కూడా మాతో పాటు రండి అని చెప్పి పిలిచారు. అప్పుడు కృష్ణుడు ఒక చిన్న నవ్వు నవ్వి, ఆయన భగవత్ స్వరూపం, ఆయన యాత్రలు ఆయన చూడ్డానికి మనం వెళ్తున్నాం, పాండవులకు తెలియదు కాబట్టి నవ్వి, అయ్యా నేను ఇప్పుడు పనిలో ఉన్నాను, నేను రాలేను, ఒక పని చెయ్యండి, నేను ఒక దోసకాయ ఇస్తాను, ఈ దోసకాయని తీసుకొని నా నేనే అనుకొని ఈ దోస పండుని తీసుకొని వెళ్ళండి, మీతో పాటు అంతా కూడా యాత్రలన్నీ ఈ దోస పండుతో చేసుకొని తీసుకురండి, నేను లేనని మీకు కొరత అక్కర్లేదు, నా బదులు ఈ దోస పండుని పంపిస్తున్నాను అని ఒక దోస పండు ఇస్తారనమాట. సరే అని చెప్పేసి పాండవులు అంతా యాత్రలు వెళ్ళి ఎక్కడెక్కడ పవిత్ర పుణ్యక్షేత్రాలు ఉన్నాయో అన్ని క్షేత్రాలలో మునిగి వస్తారు. వచ్చిన తర్వాత కృష్ణుడికి ఇస్తారు. అయ్యా మీరు నాకు మాకు ఈ దోస పండు ఇచ్చారు కదా, ఈ దోస పండు అన్ని యాత్రలు మీ మీరు చెప్పినట్టుగా ప్రతి నదుల్లోనూ సముద్రాల్లోనూ అంతా పుణ్య నదుల్లోనూ అలాగే దేవాలయాలు అంతా తిప్పాము, మీరు అనుకొని దీన్ని తిప్పేసి వచ్చాము, ఇదిగోండి అని చెప్పి చేతిలో పెడతారు. అప్పుడు కృష్ణుడు అయ్యో ఆయన్ని యాత్రలు చేసి వచ్చారు కదా, భోంచేసి వెళ్ళండి అని చెప్పి కూర్చోబెట్టి ఆ దోసపండుని వండి వాళ్ళకి పెడతారు. పెట్టినప్పుడు ఏమవుతుంది, ఆ దోసపండు తింటూ ఉంటారు, చేదుగా ఉంటుంది. అయ్యో అదేంటి అన్ని పుణ్యక్షేత్రాలలో తిరిగిన దోసపండు తను తన యొక్క చేదు అనేది మాత్రం పోగొట్టుకోకుండా తన దగ్గరే ఉంచుకుంది. ఆ చేదు అనేది తగులుతూ ఉంది. ఎట్లా ఇది అని చెప్పేసేసి అప్పుడు పాండవులు కృష్ణుడిని అడుగుతారు. అప్పుడు కృష్ణుడు చెప్తాడు, అయ్యా మన ఆత్మశుద్ధి మెయిన్ ఇంపార్టెంట్, మన ఆత్మశుద్ధి ముఖ్యం ఫస్ట్. మనం ఎన్ని పుణ్యక్షేత్రాలు అంటే ఒకటి అంటే మనసు స్వచ్ఛంగా నీతిగా నిజాయితీగా ఎప్పుడు స్వచ్ఛంగా ఉందనుకోండి, మనం ఏ పుణ్యక్షేత్రాలు వెళ్ళక్కర్లేదు. అంటే పుణ్యక్షేత్రాలు వెళితే మన పాపాలు పోతాయి అని అనుకోవడం అనేది మన పొరపాటు. పుణ్యక్షేత్రాలు దర్శించాలి. ఇప్పుడు పవిత్ర నదీ స్నానాల్లో చేస్తే చాలా మంచిది. అంటే తెలిసి తెలియనటువంటి ఏమన్నా దోషాలుంటే పోతాయి. ఈ జన్మలో మనకి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాల్లో ఏ పుష్కరమైనా కావచ్చు, అది గంగ కావచ్చు, గోదావరి కావచ్చు, సరస్వతి కావచ్చు, ఏ పుష్కరాల్లో అయినా చేస్తే ఏంటంటే ఈ జన్మకు మనం తెలిసి తెలియని ఏమైనా పొరపాట్లు చేసుంటే పోతాయి అని మనం మునుగుతున్నాం. కానీ మనలో ఉన్నటువంటి ఆత్మశుద్ధి అనేది మనం చేసుకొని పోవాలి ఫస్ట్ అక్కడికి. మనలో మనం అన్ని కుళ్ళు కుతంత్రాలు అన్నీ మనలో మనం పెట్టేసుకొని, రాగద్వేషాలు అవన్నీ మనలో పెట్టేసుకొని ఏ పుణ్యక్షేత్రాలు వెళ్ళినా కూడా ప్రయోజనం లేదు. అంటే మనకి ఏంటంటే ఇప్పుడు ఎటు నేను సరస్వతి పుష్కరాలకు వెళ్తున్నాను కాబట్టి దారిలో ఈ కథ అనేది నాకు గుర్తొచ్చింది, మీతో కూడా షేర్ చేసుకున్నాను. తెలిసింది కదండి, మనం ఎప్పుడు కూడా మనసు పవిత్రంగా ఉంచుకోవాలి, మనం మనం చెప్పే మాట పవిత్రంగా ఉండాలి, మనం చేసే పనులన్నీ కూడా స్వచ్ఛంగా ఉండాలి. ఓకేనా? Thank you.